ఫ్రెండ్స్, ఈ రాజకీయ నాయకుల సభలు ఇంకా ఎంతమంది జీవితాల్లో నిప్పులు పోస్తాయో తెలీదు, ఎంతమంది కుటుంబాల్ని అబాస్పాలు చేస్తాయి, అనాథలు చేస్తాయి అర్థం కావట్లేదు. అంటే రిపీటెడ్గా జరుగుతున్నా కానీ గవర్నమెంట్ కానీ లేదంటే ఆ సభలు నిర్వహించే రాజకీయ నాయకులు కానీ అక్కడ రక్షణ కల్పించేటటువంటి పోలీసులు కానీ తగిన జాగ్రత్తలు తీసుకోకుండా ఎంతోమంది చనిపోయేదానికి కారణం అవుతున్న పరిస్థితులు చూస్తుంటే ఈ రోజుల్లో 2025లో కూడా చాలా బాధాకరమైన విషయం. ప్రత్యేకించి తమిళనాడులో విజయ్ దళపతి అతని యొక్క మీటింగు కరూరులో జరుగుతున్నప్పుడు ఆల్మోస్ట్ 40 మంది దాకా, అందులో చిన్నపిల్లలు 10 మంది, ఆడవాళ్ళు ఇంచుమించు ఒక 20 మంది దాకా చనిపోవడం అన్నది చాలా బాధాకరమైన విషయం. సో ఇలాంటివి రిపీటెడ్గా జరుగుతున్నా కానీ తగిన జాగ్రత్తలు తీసుకోకుండా ఈ కుటుంబాలని అనాథపాలు చేయడం, ఎంతో భవిష్యత్తున్న చిన్నపిల్లల్ని చిదిమేయడము, వీళ్ళ పొలిటికల్ మైలేజ్ కోసం, వీళ్ళ పొలిటికల్ మీటింగుల కోసం చేయడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. రాజకీయ నాయకులు ఆలోచించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, వాళ్ళ తర్వాత పోలీసులు కూడా ఆలోచించాలా. ఆలోచించి కొంచెం రక్షణ కల్పిస్తే గనక ఇలాంటివి జరగకుండా ఉండేదానికి అవకాశాలు ఉంటాయి. బట్ పోలీసులు రాజకీయ నాయకుల కన్నా కూడా ముందర ఆలోచించుకోవాల్సింది అక్కడికి వచ్చేటటువంటి ప్రజలు. మీరు ఒక నాయకుడిని అభిమానించవచ్చు, కానీ మీ ప్రాణం పోయే అంతగా కాదు. అది కాకుండా చిన్న పిల్లల్ని తీసుకెళ్లడం అన్నది ఇంకా మనం ఏ కాలంలో బతుకుతున్నాం అన్నది అర్థం చేసుకోవాలా. ఈ రోజుల్లో ఫోన్లు వచ్చినాయి, టీవీలు ఉన్నాయి, ఇంట్లో కూర్చొని కూడా చూడొచ్చు. ఒకవేళ దగ్గరకే వెళ్ళి చూడాలని అనుకుంటే మాత్రం చిన్నపిల్లలు, ఆడవాళ్ళు దూరంగా ఉండి చూడటానికి ప్రయత్నించాలి. కానీ ఏదో దగ్గరలో ఉండి చూడాలనేసి ప్రయత్నం చేసి ఈ విధంగా స్టాంపేడ్స్ జరిగి, ఈ విధంగా తొక్కిసలాట్లు జరిగి చనిపోవడం అన్నది చాలా చాలా బాధాకరమైన విషయం. కేవలం ఒక రోజు 2 గంటల సేపు కండక్ట్ చేసే ఈ రాజకీయ మీటింగు కోసం 100 సంవత్సరాలు భవిష్యత్తు ఉన్నటువంటి ఎంతోమంది పిల్లలు చిదిమిపోవడం అన్నది చాలా బాధాకరమైన విషయం. ఆ పార్టీను అంటే ఇలాంటి నాయకులు కూడా జీవితాంతం బహుశా వాళ్ళ ఆ సమయానికి వాళ్ళని వాళ్ళు కన్విన్స్ చేసుకుంటారేమో కానీ వాళ్ళ అంతరాత్మక సమాధానం చెప్పుకోవాల్సిన విషయం. ఈవెన్ ఇప్పుడు విజయ్ గారైనా సరే, ఇంతకు ముందర ఏ రాజకీయ నాయకుడైనా సరే కొన్ని జీవితాలు ఇలా చిదిమిపోయినప్పుడు వాళ్ళు పబ్లిక్కి సమాధానం చెప్పకపోవచ్చు, వాళ్ళకున్న పవరు, అధికారం, ఈ ధనబలంతో. కానీ నైట్ టైం పడుకున్నప్పుడు వాళ్ళ అంతరాత్మక సమాధానం చెప్పుకోక తప్పదు. బట్ ప్రజలు మేల్కోనండి, జాగ్రత్త పడండి. దూరం నుంచి చూసినంత మాత్రాన పోయేది ఏమీ లేదు, నష్టం ఏమీ లేదు. కానీ పిల్లల భవిష్యత్తులు చిదిమేయడం, అక్కడికి వెళ్ళి చనిపోవడం, మీ కుటుంబాన్ని అనాథల పాలు చేయడం అన్నది మాత్రం సరైన పద్ధతి కాదు. ఇకనన్నా మేల్కోండి, తెలుసుకోండి, ప్రవర్తన మార్చుకోండి. ఇది మంచిది కాదు.